హలో ఫ్రెండ్స్, రీసెంట్గా జరిగిన కావేరీ ట్రావెల్స్ బస్ ఇన్సిడెంట్ గురించి అందరికీ తెలుసు. ఎంతో మంది చనిపోయారు. ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగిందో యానిమేషన్ ద్వారా ఈ వీడియోలో చూద్దాం. అలాగే సేఫ్టీ ప్రికాషన్స్ గురించి కూడా ఈ వీడియో చివర్లో చూద్దాం. అక్టోబర్ 23 గురువారం నాడు ప్రయాణికులు అందరూ హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ బస్ దగ్గరికి వచ్చారు. అలా అందరినీ ఎక్కించుకుని రాత్రి 9:30కి హైదరాబాద్ నుండి బస్ స్టార్ట్ అయింది. బస్లో పెద్దవాళ్లు, పిల్లలు, ఎంప్లాయీలు, స్టూడెంట్స్ ఇలా అందరూ ఉన్నారు. వాళ్లకు తెలియదు ఇది వాళ్ల చివరి ప్రయాణం అని. అందరూ ఎంతో సంతోషంగా తమ గమ్యస్థానాలకు చేరుకుంటామని మంచిగా నిద్రపోతున్నారు. అందరూ మంచి నిద్రలో ఉన్నారు. బస్ అలా వెళ్తూ ఉంది. అదే సమయంలో ఆ రూట్లో వస్తున్న కర్నూల్ శివశంకర్, అతని ఫ్రెండ్ ఎర్రి స్వామి అక్కడ ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరకు పెట్రోల్ కోసం వచ్చారు. అప్పుడు టైం రాత్రి 2:22. పెట్రోల్ కొట్టించుకుని అక్కడి నుండి స్టార్ట్ అయ్యారు. V Kaveri bus కూడా అదే రూట్లో వెళ్తుంది. శివశంకర్, అతని ఫ్రెండ్ బైక్ మీద వెళ్తున్నారు. బైక్ స్కిడ్ అయ్యి లేదా డివైడర్ తగిలో మరి బండితో పాటు వాళ్ళిద్దరూ పడిపోయారు. శివశంకర్ అక్కడికక్కడే చనిపోయాడు. ఎర్రి స్వామి అతన్ని తీసుకుని పక్కకి వచ్చాడు. బైక్ రోడ్డు మధ్యలో ఉండటంతో అప్పుడే స్పీడ్గా వస్తున్న V Kaveri bus ఆ బైక్ని చూడకుండా ఆ బైక్ మీదనే వెళ్ళింది. పల్సర్ బైక్ బస్ టైర్ల మధ్య ఇరుక్కుపోవడంతో 200 నుండి 300 మీటర్ల దాకా రాసుకుంటూ వెళ్ళింది. బైక్ పెట్రోల్ ట్యాంక్ నుండి పెట్రోల్ లీక్ అయి మంటలు వచ్చాయి. డ్రైవర్స్ కిందకి దిగారు. ప్రయాణికులు మంచి నిద్రలో ఉండటంతో వాళ్లకు తెలియలేదు. అప్పటికీ బస్ పొగతో నిండిపోయింది. ఏం జరుగుతోందో కూడా తెలియలేదు. డ్రైవర్ వాళ్లు మంటలు ఆర్పాలని చూసినా అవి ఎక్కువయ్యాయి. చాలామంది విండోలు, డోర్లు పగలకొట్టారు. కొంతమంది బయటికి రాగలిగారు. వాళ్లకు గాయాలు కూడా అయ్యాయి. కొంతమంది రాలేకపోయారు. రాలేక అరుస్తూ ఉండిపోయారు. అలా ఆ బస్ అంతా మంటల్లో కాలిపోయింది.
మార్నింగ్కి మా ఇంటికి వెళ్తాం అని అనుకున్న వాళ్లు మంటల్లో కాలిపోయారు. ఎవరూ మరచిపోలేని బాధాకరమైన సంఘటన ఇది. బస్ ప్రయాణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు చెప్పేవి మీకు ఉపయోగపడతాయి. ప్రయాణం ముందు బస్ కంపెనీ రివ్యూస్ చెక్ చేయండి. సేఫ్టీ మొదటి అడుగు. ఎమర్జెన్సీ డోర్, హ్యామర్ ఎక్కడుందో ముందే గుర్తుపెట్టుకోండి. పొగ లేదా వింత వాసన వస్తే వెంటనే డ్రైవర్కి చెప్పండి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్కడుందో ముందే తెలుసుకోండి. ఎగ్జిట్ డోర్ తెరచకపోతే విండో గ్లాస్ బ్రేక్ చేసి బయటకు రావాలి. వీలైతే పిల్లలు, వృద్ధులు బయటకు వెళ్లేలా సహాయం చేయండి.
Please subscribe to my channel for more videos.